వీకెండ్లో కరెక్ట్గా half an hour time spend చేయగలిగితే ఇదిగోండి ఇలా రెండు రకాల పొడులు తయారు చేసుకోవచ్చు. ఒకటి కంది పొడి, ఇంకొకటి నువ్వుల పొడి. ఎప్పుడైనా ఇంట్లో ఆడవాళ్ళకి నీరసంగా ఉన్నప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. ఎలా చేశానో చూపిస్తాను. హలో అండి, నమస్తే, అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను రెండు రకాల పొడులు తయారు చేస్తాను, కంది పొడి, నువ్వుల పొడి. దీనికోసం కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకున్నాను. ఇదిగోండి, ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పుతో ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటేనే పచ్చదనం పోతది అండ్ పొడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటది. ఇదిగోండి, ఇలా ఎర్రగా వేయించిన తర్వాత ఒక ప్లేట్ లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్ ని స్టవ్ మీద పెట్టుకుని ఒక హాఫ్ కప్పు పచ్చి శనగపప్పు వేస్తున్నాను. ఇది కూడా దోరగా వేయించుకోవాలి. నేను వర్క్ చేస్తాను కదా, ఎప్పుడైనా వర్క్ ఎక్కువైపోయి కరెక్ట్ టైంకి కుక్ చేయలేకపోయినా, లేదంటే సిక్ అయ్యి కుక్ చేయలేకపోయినా ఈ పొడులే యూస్ చేస్తూ ఉంటా అనమాట. ఇదిగోండి, శనగపప్పు కూడా దోరగా వేయించాను. మళ్ళీ తీసుకొని ఇదే ప్లేట్లో వేసేస్తున్నాను. మళ్ళీ ఈ ప్యాన్ ని స్టవ్ మీద పెట్టుకుని అదే కప్పుతోని హాఫ్ కప్పు పెసరపప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా రెడ్ గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా వేయిస్తుంటే ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది అనమాట, గుమగుమలాడేస్తుంది. మనకైతే ఇప్పుడు పెసరపప్పు కూడా వేగిపోయింది. దీన్ని కూడా ఈ ప్లేట్ లో వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ ని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేస్తున్నాను. సేమ్ నువ్వులు కూడా వేయించుకోవాలి. నువ్వులు కూడా చాలా మంచివండి. లాస్ట్ టైం మనం నువ్వుల లడ్డు చేసాం కదా, ఆ స్నాక్ అయితే మా పిల్లలకి చాలా చాలా నచ్చింది. ఇప్పుడు నువ్వులతోని పొడి కూడా చేస్తున్నాను. ఇలా ఏదో ఒక రూపంలోని ఈ హెల్దీ ఐటమ్స్ ని మన ఫుడ్ లోని ఇన్వాల్వ్ చేసాం అనుకోండి, మనం కూడా కొంచెం హెల్దీగా ఉండొచ్చు. ఈ రెండు పొడులు చేయడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. కరెక్ట్ గా half an hour time spend చేశాను, నాకు అయిపోయింది. మన ఇండియాలో అయితే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ బాగోపోయినా, కొంచెం సిక్ గా అనిపించినా గానీ బయట నుంచి ఫుడ్ అయితే తెచ్చుకోవచ్చు, ఎక్కడికక్కడ అవైలబుల్ ఉంటుంది. కానీ న్యూజిలాండ్ లోని మన ఫుడ్ దొరకదు కదా, అందుకని ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను రెడీగా. నువ్వులైతే బాగా వేయించి ఒక ప్లేట్ లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వుల్లోకి ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసి దోరగా వేయించాను. ఇవి చల్లారాలి, దానిపైన పొట్టు తీయాలి కాబట్టి. ఈ లోపల కారం కోసం ఎండుమిర్చి వేయించుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఒక 20 దాకా ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు మనం రెండు రకాల పొడులు చేస్తున్నాం కదా, ఒక పొడికి 20 దాకా ఎండుమిర్చి పడతాయన్నమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసి దోరగా వేయిస్తున్నాను. ఇందులో కొంతమంది జీలకర్ర, ధనియాలు కూడా యాడ్ చేస్తారు, బట్ నా దగ్గర అవి వేరేగా పొడులు ఉన్నాయి రెడీగా, అవి వేసేస్తాను అనమాట. అందుకని ఈ రెండు మాత్రమే వేయిస్తున్నాను. జాగ్రత్తగా వేయించుకోవాలి ఎండుమిర్చిని, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే పొడంతా టేస్ట్ మారిపోతుంది. సో కొంచెం ఇలా రెడ్ కలర్ లో ఉన్నప్పుడే తీసేసుకొని వేరే ప్లేట్ లో వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎండుమిర్చిని వేయిస్తాను. ఇది ఎందుకంటే నువ్వుల పొడి కోసం. ఆల్రెడీ మనం వేయించిన ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కంది పొడి కోసం. ఇప్పుడైతే నువ్వుల పొడి కోసం వేయిస్తున్నాను సపరేట్గా. దీనికి కూడా ఒక 20 దాకా ఎండుమిర్చిని వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను. అంతే, చాలా సింపుల్ అండి, తొందరగా అలా వేయించేస్తున్నాను. సో ఇలా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ ని పక్కన పెట్టేసి అలా కాసేపు వదిలేస్తున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా కందిపొడి ప్రిపేర్ చేసేద్దాము.
ఈ పప్పులన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. నువ్వుల ప్లేటు సెపరేట్గా ఉంది, పక్కన పెట్టాను అది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా 20 దాకా ఎండుమిర్చిని అందులో వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇందులో కొద్దిగా ఇంగువ యాడ్ చేస్తున్నాను, మంచి టేస్ట్ వస్తుంది అనమాట పొడికి. కొంతమందికి నచ్చుతూ ఇంగువ, వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మాకైతే చాలా ఇష్టం, అందుకే యాడ్ చేస్తున్నాను. చిన్న పులుపు ఉంటే బాగుంటుంది, అందుకనే చిన్న చింతపండు కూడా యాడ్ చేసేసి ఇంకా మిక్సీ జార్లోని మెత్తగా గ్రైండ్ చేసేయడమే. మంచి స్మెల్ వస్తుంది అనమాట, KandiPodi స్మెల్ ఇల్లంతా. ఇప్పుడే వేడి వేడి అన్నం పెట్టుకొని కలుపుకొని తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటది టేస్ట్. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసి పక్కన పెడుతున్నాను, ఎందుకంటే ఈ పౌడర్ బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే మనం ఒక కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చల్లారకుండా వేడి వేడిది పెట్టేసి మూత పెట్టేస్తే గనక ఇంకా బూజు వచ్చేస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇది అలా పక్కన పెట్టేసి ఈ లోపల నువ్వుల పొడి ప్రిపేర్ చేసేద్దాము. పల్లీలు బాగా చల్లారిపోయి పైన ఉన్న పొట్టంతా కూడా తీసేస్తున్నాను నెమ్మదిగా. వీటితో పాటు వేసేస్తే కొంచెం చేదు వస్తుంది అనమాట, అందుకే ఇవి పొట్టు తీసేస్తున్నాను. ఇప్పుడు నువ్వుల పొడి ప్రిపేర్ చేయడం కోసం సేమ్ అదే మిక్సీ జార్లోని మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా నువ్వులు, వాటిని వేసేస్తున్నాను. అలానే పొట్టు తీసిన పల్లీలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ 20 దాకా ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, ప్యాన్తో రెడీగా ఉన్నాయి, వాటిని తీసేసి వేసేస్తున్నాను. ఇవన్నీ మనం సృష్టించిన వంటలు ఏమీ కాదు, మన పెద్దవాళ్ళు ఒకప్పుడు చేసుకునేవారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఇప్పుడు టైం లేక చేసుకోవట్లేదు అంతే. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఇంగువ, ఒక వెల్లుల్లి, కొద్దిగా చింతపండు వేసాక మిక్సీ జార్ మూత పెట్టేసి ఒక్కసారి తిప్పేసామంటే అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉండే నువ్వుల పొడి అయితే రెడీ అయిపోతుంది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. నువ్వుల పొడి, KandiPodi మీ అందరికీ తెలుస్తుంది తప్పకుండా. బట్ మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే గనక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మెయిన్ వర్కింగ్ ఉమెన్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా హెల్త్ బాగోపోయినా, వన్ డే పొజిషన్లో లేకపోయినా, ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఇంటికి రావడం లేట్ అయినా, ఆఫీస్ వర్క్లో పడిపోయి కుక్ చేయడానికి టైం సరిపోకపోయినా, అంతేకాదు చాలా చాలా టేస్టీగా తినాలనిపించిన ఈ రెండు రకాల పొడులు తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకున్నారంటే వేడి వేడి అన్నంలో 1 టేబుల్ స్పూను ఈ నువ్వుల పొడి కానీ KandiPodi కానీ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని తిని చూడండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ రెండు పొడులు కూడా 2 కంటైనర్స్లో పెట్టేసి స్టోర్ చేస్తున్నాను, చాలా రోజులు వస్తాయి. నేను ఆల్రెడీ ఈ పొడులు చేసి 1 వీక్ అవుతుంది. మా ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చింది, మా పాపకైతే ఇంకా ఇంకా నచ్చింది. ఎప్పుడైనా నాకు టైం లేకపోతే మా పాపకి దీంతోనే లంచ్ బాక్స్ కూడా పెడతాను. ఇవన్నీ పప్పులే కాబట్టి ప్రోటీన్ అనమాట, హై ప్రోటీన్ పొడులు, HealthyFood. అంతేకాదు వేడివేడి అన్నంతో తింటే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఇలాంటి ఐటమ్స్ ట్రై చేయాలి. ఇలాంటి ఐటమ్స్ హ్యాండీగా పెట్టుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా వీకెండ్లో ఒక హాఫ్ అన్ అవర్ టైం spend చేసి ఈ రెండు రకాల పొడులు తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లోని న్యూజిలాండ్లో మన తెలుగు వంటలు, పాతకాలం వంటలన్నీ కూడా వండుతున్నాను. వాటిని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఉంటాను.